మద్యం కుంభకోణం కేసుల్లో నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు శనివారం ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరుతూ అదే రోజు రాత్రి సీఐడీ హైకోర్టులో అత్యవసరంగా హౌస్ మోషన్ పిటిషన్లు దాఖలు చేసింది. సీఐడీ చేసిన అత్యవసర విచారణ అభ్యర్థనను హైకోర్టు రిజిస్ట్రీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దృష్టికి తీసుకువెళ్లగా సోమవారం సంబంధిత బెంచ్ విచారణ జరిపేందుకు సీజే అనుమతిచ్చారు. ఈ నేపథ్యంలో సీఐడీ దాఖలు చేసిన పిటిషన్లపై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. అభియోగపత్రం, అనుబంధ అభియోగపత్రం అసంపూర్తిగా ఉందనే భావనకు వచ్చి ఏసీబీ కోర్టు పొరపాటున నిందితులకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసిందన్న సీఐడీ నేర ఘటనకు సంబంధించి కోర్టు ముందున్న ఆధారాలను పరిగణలోకి తీసుకోవడంలో న్యాయస్థానం విఫలమైందని పిటిషన్లో పేర్కొంది. సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో ఇచ్చిన తీర్పులను పరిగణలోకి తీసుకోలేదని, నేర ఘటనకు సంబంధించిన మొత్తం సొమ్మును రాబట్టలేదనే కారణంతో నిందితులకు బెయిల్ ఇవ్వటం సరికాదంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయమని, ఆ ఉత్తర్వుల అమలును నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని పిటిషన్లో సీఐడీ విజ్ఞప్తి చేసింది.